Friends, welcome back to our channel. Friends, మనకు ఈరోజు అయితే ఈ వీఆర్ఓ నోటిఫికేషన్ పైన చాలా మంచి అప్డేట్ అయితే ఉంది. వీడియో చూసేవారు మొదటి నుండి చివరి వరకు చూసినట్టయితే మీకు ఈ వీడియోలో ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే దొరికే అవకాశం అయితే ఉంది. మనకు 2014 జూన్ 2న తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు జరిగిన తర్వాత మనకు 2016లో మనకు దసరా పండుగ రోజున 31 జిల్లాలతోని టోటల్గా మనకు జిల్లాలు పెంచినారు మనకు కేసీఆర్ గారు 31. ఆ తర్వాత మళ్ళీ 2 జిల్లాలు ఏర్పడ్డాయి, నారాయణఖేడ్, ములుగు. దీని తర్వాత 33 జిల్లాలు అయినాయి. ఈ 33 జిల్లాలలో మనకు 612 రెవెన్యూ మండలాలు ఉన్నాయి. 612 రెవెన్యూ మండలాలలో చాలా కొత్త రెవెన్యూ మండలాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అయితే మున్సిపాలిటీలు కూడా చాలా ఏర్పాటు జరిగింది. అదేవిధంగా ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ప్రకారం మనకు 7 జోన్లు ఏర్పాటైనాయి. 7 జోన్లు, 612 మండలాలు, 612 రెవెన్యూ మండలాలు, 540 పైగా మనకు మండల పరిషత్తులు ఈ విధంగా ఏర్పడ్డాయి. ఏర్పడిన తర్వాత అప్పుడున్న గవర్నమెంట్ కేసీఆర్ గారు ఏం చేసినారంటే ఈ 612 రెవెన్యూ మండలాలలో కొత్త మండలాలు ఉన్నాయి కదా, వాటికి 3000 మందిని అవుట్సోర్సింగ్ కిందన కొంతమంది ఉద్యోగులను కేటాయించడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళు ఏం చెప్పినారంటే మళ్ళీ మేము పర్మనెంట్ నోటిఫికేషన్ వేసేంత వరకు, డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేసుకునేంత వరకు, పర్మనెంట్ ఉద్యోగం నియమించుకునేంత వరకు వీళ్ళందరూ కూడా ఈ విధంగా పని చేసుకోవచ్చు అవుట్సోర్సింగ్ కింద అని చెప్పేసి వాళ్ళని నియమించినాడు. అయితే ఇప్పుడు ఏం జరిగిందంటే మనకు ఈ యొక్క రేవంత్ రెడ్డి అన్న గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పుడు ప్రతి శాఖలో అవుట్సోర్సింగ్ లేకుండా, కాంట్రాక్ట్ లేకుండా పూర్తి స్థాయిలో రెవెన్యూలో కావచ్చు, మనకు మండల పరిషత్తులో కావచ్చు, మున్సిపాలిటీలో కావచ్చు, ప్రతి వివిధ శాఖలలో ఖచ్చితంగా ఫుల్ టైం పర్మనెంట్ ఉద్యోగులను నియమించాలన్న ఆలోచనతో ఉన్నదనేది మనకు ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. అదేవిధంగా మనకు విఆర్ఓ వ్యవస్థ మీద మరొక విషయం ఏంటంటే విఆర్ఓలు, విఆర్ఏలు మొత్తం కలిసి 22,000 మంది ఉన్నారు. 22,000 మంది ఉద్యోగుల 12,000 మందిని వివిధ శాఖలకి అప్పుడు అర్హత కలిగి డిగ్రీ ఈ విధంగా ఉన్నవారిని అప్పుడు ప్రభుత్వము విఆర్ఏ, విఆర్ఓ ఉద్యోగులను ఆ యొక్క ఉద్యోగాలు రద్దు చేసిన తర్వాత 31 డిపార్ట్మెంట్లలో సర్దుబాటు చేసినారు. ఎంతమందిని? 22,000 మంది విఆర్ఏలను 32 డిపార్ట్మెంట్లలో సర్దుబాటు చేసినారు. సర్దుబాటు చేసిన తర్వాత వాళ్ళు కొంతమందికి సీనియారిటీ ప్రకారం, అంటే విఆర్ఓలు ఎవరైతే ఆ కాలంలో పనిచేసిన వారు కొద్దిగా చదువు ఉంది, ఎడ్యుకేషన్ ఉంది, వాళ్ళ సీనియారిటీ ప్రకారం వాళ్ళని ఇతర శాఖల్లో సూపరింటెండెంట్గా, సీనియర్ అసిస్టెంట్గా, జూనియర్ అసిస్టెంట్గా చాలా చక్కటి చక్కటి హోదాలలో మంచి డిజిగ్నేషన్లో వాళ్ళని ఇతర శాఖలోకి పంపించడం జరిగింది. అయితే అంత మంచి సీనియర్ అసిస్టెంట్గా, సూపరింటెండెంట్గా ఇలాంటి ప్రమోషన్స్ పొంది వేరే వేరే శాఖలలో పనిచేస్తున్న వారందరినీ మొన్న రీసెంట్లీగా మనకు ఆర్ఓఆర్ చట్టం అసెంబ్లీ ఆమోదించిన తర్వాత రెవెన్యూ ప్రిన్సిపల్ సెక్రటరీ ఎవరైతే నవీన్ మిట్టల్ ఉన్నారో తాను ఏం చేసినాడు, ఇంతకుముందు విఆర్ఓగా పనిచేసిన వారందరూ వేరే డిపార్ట్మెంట్లో ఉన్నారు కదా, మీరు అందరూ విఆర్ఓగా మళ్ళీ ఈ యొక్క రెవెన్యూ డిపార్ట్మెంట్కి రావాలంటే ఈ గూగుల్ ఫామ్స్, ఈ గూగుల్ డాక్యుమెంట్ ఉంది, ఈ గూగుల్ ఫామ్స్లో 18 అంశాలు 18 ప్రశ్నలు ఉన్నాయి, వీటిని ఫుల్ఫిల్ చేసి మాకు పంపించండి మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అని చెప్పేసి ఆయన ఏం చేసినాడు, నవీన్ మిట్టల్ 33 జిల్లాల కలెక్టర్లకు ఒక సర్క్యులేట్ పంపినాడు. మీరందరూ కూడా విఆర్ఓను ఇంతకుముందు పూర్వం రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేసిన విఆర్ఓలను ఖచ్చితంగా బ్యాక్ తీసుకురావాలి, ఆ బాధ్యత జిల్లా కలెక్టర్లదే, వాళ్ళను ఒప్పించండి అనే పదాన్ని కూడా వాడినాడు. ఒప్పించండి అనే పదం వాడిందంటే ఏంటి, వాళ్ళు ఇంతకుముందు విఆర్ఓలుగా ఇక్కడ పనిచేసి ఇతర శాఖలకు వెళ్ళిన వారు చాలా చక్కటి పొజిషన్లో ఉన్నారన్నమాట. ఇప్పుడు ఒక్కొక్కరు సూపరింటెండెంట్ స్థాయిలోను, కొంతమంది సీనియర్ అసిస్టెంట్ స్థాయిలోను, ఇంకో కొంతమంది మంచి అంటే జిల్లాలో మంచి ఆఫీసర్గా ప్రమోషన్స్ వెళ్ళడానికి కూడా మంచి స్థాయిలో ఉన్నారంట. వాళ్ళందరినీ ఒప్పించి బ్యాక్ తీసుకురమ్మంటే ఇప్పుడు వెళ్ళిన వాళ్ళందరిలో చాలామంది ఇటు విఆర్ఓకు రావడానికి ఇంట్రెస్ట్ లేరంట. ఎందుకంటే విఆర్ఓ సైడ్ మళ్ళీ వస్తే వాళ్ళకు సీనియారిటీ తగ్గిపోతుంది, వాళ్ళ ప్రమోషన్స్ కోల్పోతారు. ఇప్పుడు ఒక ఆయన సూపరింటెండెంట్ స్థాయి అని ఉన్నాడు, ఆ తర్వాత ఇంకో పెద్ద స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఒక ఆయన జూనియర్ అసిస్టెంట్ ఉన్నాడు, ఆయన సీనియర్ అసిస్టెంట్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఒక ఆయన సీనియర్ అసిస్టెంట్ ఉన్నాడు, ఆయన సూపరింటెండెంట్కి వెళ్ళే స్థాయి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఆయన ఇటు బ్యాక్ వచ్చిండు అనుకోండి, విఆర్ఓ సైడ్ బ్యాక్ వస్తే ఆయనకు ప్రమోషన్స్ అంత తొందర రావు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఆయనకు ఒక జాబ్ చార్ట్ ఉండదు. కాబట్టి మళ్ళీ ఆయనకు సీనియారిటీ అనేది ఎంత ఉన్నా కూడా వేస్ట్ అనమాట, ఆయనలో గ్రోత్ ఉండదు. మళ్ళీ శాలరీస్ కూడా అక్కడ ఉంచండి ఇక్కడ మరి ఇక్కడ ఇస్తారా అయ్యారని ఒక భయం. అదేవిధంగా ఒక సెక్యూరిటీ లేని వ్యవస్థ, ఎందుకంటే కొత్తగా ఏర్పడింది కదా విఆర్ఓ, మళ్ళీ నెక్స్ట్ గవర్నమెంట్ వస్తే మళ్ళీ ప్రాబ్లం అవుతుందా, మరి ఉంటుందా ఉండదా, మరి ఎందుకు ఇవంతా మాకు రిస్కీ అవసరం అని చెప్పేసి చాలామంది అంతకుముందు విఆర్ఓగా చేసి 31 డిపార్ట్మెంట్లో సర్దుబాటు అయి గొప్ప స్థాయిలో సూపరింటెండెంట్గా వేరే వేరే స్థాయిలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు బ్యాక్ రావడానికి ఇష్టపడతలేరని చెప్పేసి మనకైతే ఒక ప్రధాన వార్త అయితే రావడం జరిగింది. సో అయితే గవర్నమెంట్ ఏం చేస్తుందట అంటే మన రేవంత్ రెడ్డి అనే గవర్నమెంట్ ఇంకా కొద్ది కాలం వెయిట్ చేస్తుందట. అంటే ఒక 2 months 3 months చూసి, నేను చెప్తున్నా కదా ఇప్పుడు మనకు మార్చి వరకు తెలుస్తుంది అని చెప్తున్నా. అయితే ఇంకో 2-3 నెలలు మన తెలంగాణ రాష్ట్ర గవర్నమెంట్ చూస్తుందంట, ఎవరెవరు వస్తుండ్రు ఎవరెవరు వస్తలేరు, ఎందుకు ఇంట్రెస్ట్ ఉంటలేదు అనే విషయాన్ని గమనించి తర్వాత డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేసుకుందాము అనే ఆలోచనకు వెళ్తారంట. అంటే వచ్చే వారిని తీసుకునే ప్రయత్నం చేస్తే వచ్చితే రానియండి, రాకపోయి ఉంటే వాళ్ళు ఏం చేస్తారట అంటే విఆర్ఓను డైరెక్ట్ రిక్రూట్మెంట్లో విఆర్ఓ వ్యవస్థలో డైరెక్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ఇచ్చి కొత్త విఆర్ఓలు నియమించుకుందామనే ఆలోచన కూడా గవర్నమెంట్ ఉన్నదని కూడా విషయం ఇక్కడ అర్థమవుతుంది. అదే విషయాన్ని ఇవాళ పేపర్లో కూడా రాసినారు. అది వెలుగు న్యూస్ పేపర్లో రావడం జరిగింది. మీరు ఎవరైనా వెలుగు న్యూస్ పేపర్ ఉంటే చదవండి. మనకు మొత్తంగా ఇప్పుడు రానున్న ఈ 2025 సంవత్సరంలో 13,000 ఉద్యోగాలు రాబోతున్నాయి. 13,000 ఉద్యోగాలు నోటిఫికేషన్ రాబోతుంది. వివిధ డిపార్ట్మెంట్లలో సిద్ధమై ఉంది 13,000తోని. అది ఏ డిపార్ట్మెంట్ అనేది క్లారిటీ ఇవ్వలేదు, కానీ ఎక్కువగా అయితే విఆర్ఓలో ఉన్నాయి, మున్సిపాలిటీలో ఉన్నాయి అండ్ పంచాయతీరాజ్లో ఉన్నాయి. ఇవన్నీ నోటిఫికేషన్స్ ఉన్నాయి. చదివే వాళ్ళు మీరు అందరూ చదవండి. విఆర్ఓ నోటిఫికేషన్ ఒక 3 నెలల పక్కా వస్తుంది. ఇంతకుముందు 8,000 అన్నాం కదా, 8,000తో కాకుండా 6,000తోనైనా వస్తుంది అంటున్నారు. మొత్తానికైతే విఆర్ఓగా ఇంతకుముందు రెవెన్యూ శాఖలో పనిచేసి వేరే డిపార్ట్మెంట్లోకి వెళ్ళిన వారందరినీ బ్యాక్ తీసుకురావాలంటే వాళ్ళు బ్యాక్ రావడానికి అయితే ఇష్టంగా లేరు, సుముఖతంగా లేరు, అయిష్టంగా ఉన్నారు. వాళ్ళు రారు. వాళ్ళు వచ్చినా కూడా వాళ్ళు ఫుల్ ఫ్లెడ్జ్గా వాళ్ళ మొత్తం రింపేసినా కూడా ఇంకా ఖాళీలు చాలా ఏర్పడే అవకాశం ఉన్నది. ఆ ఖాళీలన్నీ ఏర్పడితే 6,000 పోస్టులు మిగిలిపోతాయి. 6,000 పోస్టులకు డైరెక్ట్ రిక్రూట్మెంట్లో ఖచ్చితంగా నోటిఫికేషన్ ఇచ్చే పరిస్థితి ఏర్పడుతుంది. ఇంకోటి ఏంటంటే విఆర్ఓలు చాలామందికి డిగ్రీ లేదు, అందరు ఇంటర్మీడియటే. ఇప్పుడు కొత్త వ్యవస్థలో ఇంటర్మీడియట్ కాకుండా డిగ్రీ పెట్టాలని ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఈ పాత విఆర్ఓలు అందరికీ కూడా ఒక టెస్ట్ పెడితే వాళ్ళందరూ రాయడానికి అయితే సుముఖతంగా లేరు. అందరూ సీనియర్ అసిస్టెంట్, సూపరింటెండెంట్ స్థాయిలో ఉన్నారు. ఇంకా వాళ్ళకి అక్కడనే ఉంటే వాళ్ళ రిటైర్ స్థాయి వరకు పెద్ద ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉన్నది. ఇటు వచ్చినా కూడా అవకాశాలు లేవు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇక్కడ విఆర్ఓ వ్యవస్థ కాస్త ఇంతకుముందు వాళ్ళందరినీ లంచగొండీలుగా మనం ముద్ర వేసినారు. మాకందరికీ ఒక అపకీర్తి మూటగట్టినారు, ఒక బ్యాడ్ నేమ్ మూటగట్టినారు. సో మేము అలాంటి వ్యవస్థకి రాలేము, మాకు రావాలని ఇంట్రెస్ట్ కూడా లేదు అని మనకైతే విఆర్ఓలో చాలామంది బహిరంగంగానే చెప్పడం జరిగింది. సో మరి వీళ్ళందరి స్టేట్మెంట్ తీసుకున్న తర్వాత ప్రభుత్వము ఖచ్చితంగా విఆర్ఓ నోటిఫికేషన్ డైరెక్ట్ నోటిఫికేషన్గా తీసుకొచ్చే ప్రయత్నంలో ఉన్నదనేది అయితే ఖచ్చితంగా మన విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుస్తుంది. ఇదే కనుక నిజంగా జరిగినట్టయితే చాలామందికి జిల్లా స్థాయిలో మనకు చాలా పోస్టులు విఆర్ఓ రాబోతున్నాయి. 300 నుంచి 400 వరకు విఆర్ఓ నోటిఫికేషన్స్ రాబోతున్నాయి. దానివల్ల చాలామందికి ఎంప్లాయ్మెంట్ ఏర్పడబోతుంది అనేది కూడా మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఈ 13,000 మంది ఉద్యోగాలలో నేను చెప్పిన కదా, 13,000 ఉద్యోగాలని ప్రతి 612 మండలాలల్లో, అదేవిధంగా 33 జిల్లాలల్లో, కొత్త జిల్లాలు పాత జిల్లాలలో అంతటా కూడా అంతకుముందు ఏం చేసినారంటే ఉద్యోగులను సర్దుబాటు చేసినారు కొత్త జిల్లాలకు. కొత్త జిల్లాలో ఎక్కువ పెద్ద పూర్తి మొత్తంలో స్టాఫ్ లేదు, అదే కొత్త మండలాల్లో పూర్తి మొత్తంలో స్టాఫ్ లేదు, ప్రభుత్వ ఉద్యోగులు లేరు. సో ఇప్పుడు ఏమైపోయిందంటే మనకు జూనియర్ అసిస్టెంట్ వ్యవస్థ కొరతగా ఉన్నది, కంప్యూటర్ ఆపరేటర్స్ వ్యవస్థ కొరతగా ఉన్నది, అదేవిధంగా రికార్డ్ అసిస్టెంట్ స్టాఫ్ కొరతగా ఉన్నది, చాలా పోస్టులు కొరతగా ఉన్నాయి. ఇవన్నిటిని తీస్తే మొత్తం 13,000 ఉద్యోగాలు వెళ్తున్నాయి. ఈ 13,000 ఉద్యోగాలన్నిటిని కూడా రేవంత్ రెడ్డి అన్న ఇప్పుడు రానున్న ఒక 2 నెలల్లో కంప్లీట్లీ నోటిఫికేషన్ ఇవ్వబోతున్నాడు. ఆ నోటిఫికేషన్లో 13,000 ఉద్యోగాలు వివిధ డిపార్ట్మెంట్లకి వెళ్ళి వస్తున్నాయి, అవన్నీ ఉంటున్నాయి. దాంతోపాటు మనకు డిఎస్సి రాబోతుంది, అదేవిధంగా దాంతోపాటు మనకు గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 కూడా రాబోతుంది. చాలా ఉద్యోగాలు రాబోతున్నాయి. మీరు అందరు ఆశతో కలిగి చదవండి. ఇంకోటి మెయిన్గా ఏంటంటే ఇవాళ కూడా పేపర్లు ఇచ్చినారు. మార్చి వరకు group 1, group 2, group 3 total result ఇచ్చేసి మొత్తం రిక్రూట్మెంట్ కంప్లీట్ చేస్తారంట. ఈ ప్రాసెస్ ఒక 2 నెలల టోటల్ కంప్లీట్ అవబోతుంది. అంటే ఫిబ్రవరి వరకు. ఫిబ్రవరిలో ఎమ్మెల్సీ కోడ్ రాబోతుందని కొంతమంది నాకు కామెంట్ చేస్తారు, కొంతమంది మేధావులు, అపర మేధావులు. ఎమ్మెల్సీ కోడ్ కేవలం కొత్త నోటిఫికేషన్స్కి అడ్డంకి కాదు, ఎందుకంటే రిజల్ట్స్కి అడ్డంకి. గతంలో ఇచ్చిన నోటిఫికేషన్స్కి ప్రాబ్లం లేదు, గతంలో ఎగ్జామ్ రాసిన పరీక్షలకు ప్రాబ్లం లేదు, గుర్తుపెట్టుకోండి. ఎమ్మెల్సీ కోడ్ అనేది పెద్ద ప్రభావితం చేసే కోడ్ ఏం కాదు. అది డైరెక్ట్ నీకు ఓటు దారేసేదా. అన్నీ కూడా ఇప్పుడు నామినేటెడ్ ఎమ్మెల్సీ ఎన్నికలు రాబోతున్నాయి. ఏది ఇచ్చినా కానీ ఏదైనా కానీ నో ప్రాబ్లం. ఫ్రెష్ నోటిఫికేషన్స్కి ఏం కాదు. మా అంటే నీకు ఒక ప్రభావితం చేసిన ఒక 10-15 రోజులు కోడ్ ఉంటుంది, తర్వాత పెద్ద ప్రాబ్లం ఏం కాదు. ఇదేమన్నా సాధారణమైన జనరల్ ఎలక్షన్సా, ఎంపీ శాసనసభ ఎలక్షన్సా? 1 నెలల పాటు కోడ్ కొనసాగడానికి దరిద్రులారా. ఓ దాని కింద నాకు పెడతారు కామెంటు, రోయ్ ఇట్లా వస్తుంది అని చెప్పేసి. Useless fellows. నేను మొత్తానికైతే మళ్ళీ చెప్తున్నాను, కోడ్ గురించి నాకు మాట్లాడకండి. ఎవరికైతే ఉద్యోగాలు అవసరమో వారు మాట్లాడండి, వాళ్ళే క్వశ్చన్ చేయండి నాకు, వాళ్ళే కామెంట్లో రాయండి. మొత్తానికైతే వీఆర్ఓ డైరెక్ట్ రిక్రూట్మెంట్ రావడానికి 100% మనకి ఇక్కడ స్కోప్ ఉంది. ఖచ్చితంగా వీఆర్ఓ వస్తుంది. అది ఏప్రిల్ వరకు మొత్తం మార్చి వరకు క్లారిటీ తెలుస్తుంది. అంతవరకు వెయిట్ చేయండి. వీడియోస్ని ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you, thank you so much.